మార్చి పద్దెనిమిది నుండి ఇరవై ఏడవ తేదీ వరకు నిర్వహించే పదవ తరగతి పరీక్షలకు విద్యాశాఖ సర్వం సిద్ధం చేసిందని శ్రీకాళహస్తి ఆర్బీఎస్ జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల ఏ సెంటర్ పదవ తరగతి పరీక్షల పర్యవేక్షణ అధికారి చిట్టిబాబు తెలియజేశారు. పరీక్షల పర్యవేక్షణ అధికారి చిట్టిబాబు మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని R P B S Z P boys high school నందు నేటి నుంచి పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు నిర్వహించబడుతున్నాయని, ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షలు నిర్వహించనున్నామని, ఈ పాఠశాలలో రెండు సెంటర్లను ఏర్పాటు చేశామని, ఏ సెంటర్లో రెండు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులు, బి సెంటర్ నందు రెండు వందల ఇరవై మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతారని, వీరికి కావలసిన అన్ని రకాల సదుపాయాలను ఏర్పాటు చేశామని, ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. పరీక్షా కేంద్రాలలో ఎలాంటి సమస్యలు లేకుండా చూస్తున్నామని తెలిపారు. పరీక్షా కేంద్రాలలో త్రాగునీరు, మరుగుదొడ్ల సదుపాయం వంటివి తప్పనిసరిగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. విద్యార్థులు ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకు పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశామని తెలిపారు. పరీక్షా కేంద్రాలలోకి సెల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతించలేదని తెలిపారు. పాఠశాల పరిధిలో పోలీస్ వ్యవస్థతో కట్టుదిట్టమైన బందోబస్తు, రెవెన్యూ అధికారులతో నూట నలభై నాలుగు సెక్షన్ అమలు జరిగే విధంగా కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు.
ఆ, తాగునీరు, అదేవిధంగా మ- బాత్రూమ్ ఫెసిలిటీసు, పార్కింగ్ ఫెసిలిటీసు ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. వారికి కావాల్సినటువంటి తాగునీరు అంతా కూడా మినరల్ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా బాత్రూమ్స్ అన్నీ కూడా గర్ల్స్కి, బాయ్స్కి సపరేట్ సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. డెస్కులన్నీ కూడా కావాల్సిన డెస్కులు వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎవరు కూడా కింద కూర్చొని రాసేటటువంటి పరిస్థితి లేకుండా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కావాల్సినటువంటి బందోబస్తు ఏర్పాటు భాగంగా.
Uh, I, I, I hope that I become a state topper and uh, I wish I have to uh, promise my H M madam to become town topper and state topper. Uh, so I become an I A S officer.
నేను టెన్త్ తర్వాత ఎంపీసీ తీసుకొని మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్గా అవ్వాలనుకుంటున్నాను. నేను టెన్త్ టెన్త్లో టౌన్ టాపర్ రావాలనుకుంటున్నాను. ఇంకా స్టేట్ టాపర్ కూడా రావాలనుకుంటున్నాను.
నేను నారాయణ స్కూల్కి నా ఎగ్జామ్ రాయడానికి వచ్చాను. నేను స్టేట్ టాపర్ కావాలనుకుంటున్నాను. నేను టెన్త్ ఎగ్జామ్స్ బాగా రాసి మంచి ఎంబీబీఎస్.